సంఘం పరిశుద్ధ సంఘం, క్రీస్తు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం. సంఘం వధువు సంఘం, వాక్యంతో ఆత్మతో శుద్ధి నొందిన సంఘము, సత్యమునకు స్తంభమై పరలోక ప్రతిబింబమై, సత్యమునకు స్తంభమై పరలోక ప్రతిబింబమై క్రీస్తుకు మహిమ తెచ్చే సంఘం, క్రీస్తుకు మహిమ తెచ్చే సంఘం, మహిమగల సంఘం, మహిమగల సంఘం.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Christ Covenant Church నిర్వహించు మహిమగల సంఘం అను ఈ టీవీ కార్యక్రమమునకు ప్రేమతో మిమ్మలను ఆహ్వానిస్తున్నాం. ఈ సమయంలో నా కుమారుడు pastor Simon Sudheer దైవ సందేశాన్ని అందించబోతున్నారు. శ్రద్ధగా విని దీవించబడాలని ఆశిస్తున్నాం.
ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మహిమగల సంఘం అనే ఆధ్యాత్మిక టీవీ కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. ప్రియులారా, ఈ కార్యక్రమాల ద్వారా మీరెంతగానో దీవించబడుతున్నారని, ఆధ్యాత్మికంగా ఎదుగుచున్నారని, ప్రభువు రాకడ కొరకు సిద్ధపడుచున్నారని మీ ద్వారా విని ఎంతగానో సంతోషిస్తున్నాం. ఇవి మీకు మేలుకరంగా, దీవెనికరంగా ఉన్నందుకు, దేవునికి మహిమకరంగా ఉన్నందుకు దేవునికి సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ప్రియులారా, మనము క్రిస్మస్ జరుపుకునే కాలంలో మనమున్నాము. ఎక్కడ చూసినా ఈ డిసెంబర్ మాసం అంతా క్రిస్మస్ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. దేవుని పిల్లలైన వారు, క్రైస్తవులైన వారు ఎంతో భక్తి శ్రద్ధలతో, ఆసక్తితో, సంతోషంతో సంభ్రములు చేసుకుంటూ దేవుని నామాన్ని మహింపరుస్తారు. ఆయా స్థలాల్లో, వీధులలో, సంఘములలో దేవునిని ఆరాధించడం అనేది అధికంగా జరుగుతూ ఉంటుంది. ప్రియులారా, ఈ క్రిస్మస్ కాలంలో మనము నేర్చుకోవలసిన కొన్ని విషయాలు మనము గమనించవలసి ఉంది. ఈ క్రిస్మస్ సందర్భంగా ఈ ఈ యొక్క సంతోషంలో, ఈ ఉత్సవంలో మనము మర్చిపోకూడని ఒక గుణలక్షణం అనేది మనము ఈరోజు ధ్యానం చేయాలి.
క్రిస్మస్ అంటే కేవలము ఈ యొక్క సెలబ్రేషన్, ఈ యొక్క డెకరేషన్, లేకపోతే ఈ యొక్క కేక్స్, క్యాండిల్స్, క్యారల్స్ మాత్రమే కాదు. కానీ క్రిస్మస్ యొక్క పరమార్థము, క్రిస్మస్ నాకు మూల కారణం ఏంటంటే విధేయత, ఒబీడియన్స్. క్రిస్మస్ ఈరోజు మనం జరిపించుకోవడానికి, ఇంత సంతోషంగా ఆనందదాయకంగా జరిపించుకోవడానికి మూల కారణము, శ్రేష్టమైన గుణలక్షణము ఒబీడియన్స్ లేదా విధేయత. విధేయత వలన ఈరోజు, విధేయత అనే గుణలక్షణము వలన ఈరోజు మనం క్రిస్మస్ను మనం జరిపించుకుంటున్నాం. Christmas is all about obedience. Christmas అనగా విధేయత అని మనము గమనించాలి. ఇప్పుడు ఈ అంశం మీద కొన్ని విషయాలు మనం ధ్యానం చేద్దాం. ఈరోజు మనము మనము క్రిస్మస్ను అంత సంతోషంగా జరిపించుకోవడానికి కారణము కొంతమంది విధేయత చూపడము అని మనం గమనించాలి. మొదటిగా మనం ఆలోచన చేసినట్లయితే క్రీస్తు యొక్క విధేయత, the obedience of Jesus Christ. యేసు క్రీస్తు వారు విధేయత చూపించడం వలన ఈరోజు క్రిస్మస్ను మనం సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నాం. గలతీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగు ఐదు వచనాల్లో ఈ విధంగా వ్రాయబడింది. ఒకసారి చదువుకుందాం. అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. ఆయన స్త్రీ యందు పుట్టి మనం దత్తపుత్రులము కావాలనని ధర్మశాస్త్రమునకు లోబడి ఉన్న వారిని విమోచించుటకే ధర్మశాస్త్రమునకు లోబడిన వాడాయను. ప్రియులారా, ఇక్కడ గమనించినట్లయితే తండ్రి అయిన దేవుడు కాలము పరిపూర్ణమైనప్పుడు తన కుమారుడైన యేసుక్రీస్తును ఈ లోకానికి పంపించాడు. క్రీస్తు వారు తండ్రి అయిన దేవునికి విధేయత చూపించిన కారణంగా ఈరోజు క్రిస్మస్ అనేది మనం సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నాం. ప్రియులారా, క్రిస్మస్ అంటే పరమ తండ్రి అయిన దేవుడు తన సొంత అద్వితీయ కుమారుడైన క్రీస్తును లోకమునకు పంపించడం. క్రిస్మస్ అంటే దైవ కుమారుడైన యేసుక్రీస్తు పరమ తండ్రి అయిన దేవునికి విధేయత చూపించడం. క్రిస్మస్ అంటే మరణమగునంతగా, అనగా సిలువ మరణమగునంతగా యేసు క్రీస్తు వారు కల్వరి సిలువలో ప్రాణము పెట్టడము అనే సంగతి మనం గమనించాలి. ప్రియులారా, దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తు వారిని ఈ లోకానికి పంపించాడు. అలాగే క్రీస్తు వారు ఈ లోకానికి రావడం కొరకు ఆయన తండ్రికి ఆయన విధేయత చూపించారు. యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారు పదిహేడు వచనాలు మనం గమనించినట్లయితే ప్రియులారా, ఈ విధంగా అక్కడ వ్రాయబడి ఉంది. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్యజీవము పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. లోకము తన కుమారుని ద్వారా రక్షణ పొందుటకే గాని లోకమునకు తీర్పు తీర్చుటకు దేవుడు ఆయనను లోకములోనికి పంపలేదు. ప్రియులారా, దేవుడు లోకమును ఎంతో ప్రేమించి పాపముతో నిండి ఉన్న లోకాన్ని, అనగా లోకములో ఉన్న మనుషులను రక్షించుట కొరకు తన ఒక్కగానొక్క కుమారుడైన యేసుక్రీస్తును ఈ లోకానికి పంపించాడు.
ఎవరైతే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుతారో విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవాన్ని వారు పొందుతారు. మనుషులకు నిత్య జీవము ప్రసాదించుట కొరకు పరమ తండ్రి అయిన దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తును ఈ లోకానికి ఆయన బహుమానముగా ఆయన అనుగ్రహించాడు. లోకము తన కుమారుని ద్వారా అనగా యేసుక్రీస్తు ద్వారా రక్షణ పొందుటకే గాని లోకమునకు తీర్పు తీర్చుటకు దేవుడు ఆయనను లోకములోనికి పంపలేదన్న మాట మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియులారా, వీటన్నిటిని మనం ఆలోచన చేసినట్లయితే దేవుడు తన కుమారుని ఈ లోకానికి పంపించాడు. అయితే ఈ లోకానికి రావడానికి యేసుక్రీస్తు వారు ఇష్టపూర్వకమైన విధేయతను ఆయన చూపించాడు. The obedience of Jesus Christ is voluntarily obedience. యేసుక్రీస్తు వారు తండ్రికి చూపించిన విధేయత ఆయన స్వేచ్ఛాపూర్వకముగా ఆయన విధేయత చూపించాడు. పిల్లల, ఒకవేళ త్రిత్వమైన దేవుడు ఇదిగో నేను ఎవరిని పంపేదను, మా నిమిత్తము ఎవరు పోవుదురు అని ఒకవేళ వారు ఆలోచన చేసుకుని ఉండొచ్చు. ఆ సమయంలో యేసుక్రీస్తు అయిన దేవుని యొక్క కుమారుడు ఇదిగో లోకానికి నేను వెళతాను, లోకమంతటి కొరకు నా ప్రాణాన్ని చిందిస్తానని యేసుక్రీస్తు వారు వచ్చి ఉన్నారు. పిల్లలు, మనం గమనించినట్లయితే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఆరు నుంచి ఎనిమిది వచనాలు మనం గమనించినట్లయితే ప్రియులారా, యేసుక్రీస్తు వారు ఈ లోకానికి ఆయన ఎంతో తనను తను తగ్గించుకొని విధేయత చూపించి వచ్చినట్లుగా మనము గమనిస్తూ ఉన్నాం. ఆరవ వచనంలో ఈ మాట వ్రాయబడి ఉంది. ఆయన అనగా యేసుక్రీస్తు వారు దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు, కానీ మనుష్యుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆయన ఆకారమందు మనుష్యుడిగా కనబడి మరణము పొందినంతగా అనగా సిలువ మరణము పొందినంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను. పిల్లలు, ఇక్కడ గమనించినట్లయితే యేసుక్రీస్తు వారు తండ్రికి విధేయత చూపించుట కొరకు ఆయన అనేకమైన వాటిని ఆయన కోల్పోయాడు. గమనించినట్లయితే తన సింహాసనమును ప్రభు విడిచిపెట్టాడు. దేవుని స్వరూపమును కలిగి వాడైనప్పటికీ ఆయన స్వరూపమును కూడా విడిచిపెట్టి మనుష్యుల పోలికగా ఆయన ఉన్నాడు. మనుష్యుల పోలికగా ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఆయన శ్రీమంతుడు, ఐశ్వర్యవంతుడు, కానీ సమస్తమును కోల్పోయి రిక్తునిగా ఆయన ఈ లోకానికి ఆయన అరుదించాడు. పిల్లల, విధేయత చూపించుట కొరకు యేసయ్య ఎంతో త్యాగాన్ని చేసినట్లుగా అక్కడ మనం గమనిస్తూ ఉన్నాం. ఇంకా ఎనిమిది వచనంలో చదువుతున్నాము, ఆయన మరణమగునంతగా అనగా సిలువ మరణమగునంతగా ఆయన విధేయత చూపించాడు. యేసు క్రీస్తు వారి యొక్క విధేయత వలన ఈరోజు మన హృదయములలో ఆనందము, సంతోషము మనం అనుభవిస్తున్నాం. యేసు క్రీస్తు వారు చూపిన విధేయత వలన ఈరోజు మానవాళికి పాపక్షమాపణ, రక్షణ పొందింది అని మనం గమనించాలి. యేసు క్రీస్తు వారు చూపించిన విధేయత స్వేచ్ఛాపూర్వకమైన విధేయత, త్యాగపూరితమైన విధేయత అని మనం గమనించాలి. అందుకే హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం ఏడవ వచనంలో గమనిస్తే యేసు క్రీస్తు వారి యొక్క అద్భుతమైన విధేయత, ఒబీడియన్స్ అక్కడ మనకు కనబడతా ఉంది. దేవా, నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నానంటిని. ప్రియులారా, దేవుని యొక్క చిత్తమును నెరవేర్చుట కొరకు, అనగా సమస్త మానవాళి కొరకు రక్తము చిందించి పాప క్షమాపణ కొరకు తన ప్రాణము పెట్టుట కొరకు ఆయన ఈ లోకానికి వచ్చాడు అని ప్రభు స్వయంగా చెప్పినట్లుగా మనం అక్కడ గమనిస్తూ ఉన్నాం. ప్రియులారా, వీటన్నిటిని మనం గమనించినట్లయితే యేసు క్రీస్తు వారు తండ్రికి సంపూర్ణమైన విధేయత ఆయన చూపించాడు. గమనించవలసింది ఏంటంటే, కల్వరి శిలువపై యేసు క్రీస్తు చేసిన త్యాగమునకు ముందు యేసుక్రీస్తు వారు బెత్లెహేమునకు ఒక మనుష్యుని పోలికగా రావడం కోసం ఆయన చేసిన త్యాగాన్ని కూడా మనము జ్ఞాపకము చేసుకోవాలి. ప్రియులారా, క్రిస్మస్ అనే దినము అలాగే గుడ్ ఫ్రైడే అనే దినమును మనము గమనించినట్లయితే ఈ రెండు చాలా చాలా ప్రాముఖ్యమైన దినాలు. ఒకటి క్రీస్తు జన్మించిన దినము, రెండు యేసు క్రీస్తు మన పాపముల కొరకు మరణించిన దినం. అందులో భక్తుడు అంటాడు, ఇవి ఈ రెండు దినములు ఎటువంటివంటే ఒక రోజులో ఉదయము సాయంకాలం లాంటివి అంటాడు. ఒక దినము కంప్లీట్ అవ్వాలంటే ఉదయము సాయంకాలం ఎలాగైతే ఉందో దేవుని యొక్క ప్రణాళిక సంపూర్ణంగా నెరవేర్చబడుట కొరకు ఈ రెండు కార్యాలు జరిగాయి. ఒకటి క్రీస్తు జన్మించడము, రెండు క్రీస్తు మరణించడము. క్రీస్తు ఈ భూమి మీదకు మానవ రూపిగా ఆయన జన్మించడము కొరకు యేసు క్రీస్తు వారు గొప్ప విధేయత తండ్రికి చూపించారు, గొప్ప త్యాగం ఆయన చేశారు. అలాగే మనందరి కొరకు మరణించుట కొరకు కూడా యేసుక్రీస్తు వారు గొప్ప త్యాగము చేశారు, ఆయన గొప్ప విధేయత చూపించారు. మత్తయి సువార్త ఇరవై ఆరు అధ్యాయంలో చదువుతున్నాం, తండ్రికి ప్రభు ప్రార్థన చేస్తున్నాడు, తండ్రి నీ చిత్తమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించు, అయినను నా ఇష్ట ప్రకారము కాదు నీ చిత్త ప్రకారమే కానిము అని. ప్రియులారా, ఆయన భూమి మీదకు వచ్చుట కొరకు తండ్రి చిత్తానికి లోబడ్డాడు, మనందరి కొరకు మరణించుట కొరకు కూడా తండ్రి చిత్తమునకు లోబడ్డాడు. ప్రియులారా, క్రీస్తు యొక్క విధేయత మనము ఈరోజు మనము కలిగి ఉండవలసిన వారు వింటున్నాం. క్రిస్మస్ అంటే ఏదో మనము సెలబ్రేట్ చేసుకోవడం కాదు, సంతోష ఆనందాలతో మంచి బట్టలు వేసుకొని సెలబ్రేట్ చేసుకోవడం కాదు. కానీ ప్రియులారా, క్రిస్మస్ అంటే విధేయత మనము చూపించడం. హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఏడు ఎనిమిది వచనాలు మనం గమనించినట్లయితే అక్కడ మరికొన్ని విషయాలు మనం నేర్చుకునవచ్చు. శరీరధారి అయి ఉన్న దినములలో మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ తను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను. ఆయన కుమారుడై ఉండియు తాను పొందిన శ్రమల వలన విధేయతను నేర్చుకొనెను. ప్రియులారా, క్రిస్మస్ కాలంలో ఉన్న మనము, క్రిస్మస్ సీజన్లో ఉన్న మనము క్రిస్మస్ని సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నాము. కానీ క్రిస్మస్ యొక్క పరమార్థమును మనం గమనించకపోతే ఈ క్రిస్మస్ సెలబ్రేషన్స్ వ్యర్థం. క్రీస్తు వారు విధేయతను ఆయన నేర్చుకొని విధేయతను ఆయన చూపించాడు. మరి క్రీస్తు బిడ్డలముగా మనము తండ్రికి మనం విధేయత చూపిస్తున్నామా? ప్రభువుకి మనం లోబడుతున్నామా? ఒకరోజు యేసు క్రీస్తు వారు భూమి మీద మానవ రూపిగా సంచరించిన దినములలో పేతురు, యాకోబు, యోహాన్లను ఒక కొండ మీదకు తీసుకు వెళ్ళిపోయి యేసు క్రీస్తు వారు తనను తాను ప్రత్యక్షపరచుకుంటున్నాడు. యేసు క్రీస్తు వారు రూపాంతరం చెందడం ప్రారంభించాడు. యేసు క్రీస్తు వారి యొక్క అస్సలు శిష్యులైన మహిమ తన యొక్క శిష్యులకు చూపించడం ప్రారంభించాడు. ఎప్పుడైతే ప్రభు రూపాంతరం చెందుతున్న సందర్భంలో మోషే ఏలియాలు వచ్చి అక్కడ దర్శించడం జరిగింది. వారు వెళ్ళిపోయిన తర్వాత పరలోకంలో నుంచి ఒక స్వరము వినబడుట మనం గమనిస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు వారి యొక్క ముఖము సూర్యుని వలె ప్రకాశించెను, ఆయన వస్త్రములు వెలుగు వలె తెల్లని వాయెను అని చెబుతూ అక్కడ మోషేయు ఏలియాయు అక్కడ వారు కనబడినట్లుగా మనం చదువుతున్నాము. నాలుగవ వచనంలో పేతురు అంటూ ఉన్నాడు, ప్రభువా మీ కొరకును మోషేకు ఒకటి, అలాగే ఏలియాకు ఒకటి, మూడు పర్ణశాలలు కట్టుదమని చెప్పినప్పుడు ఐదవ వచనం మనం చదువుతున్నాం ప్రియులారా. అతడు ఇంకనూ మాట్లాడుచుండగా ఇదిగో ప్రకాశమానమైన ఒక మేఘము వారిని కమ్ముకొనెను. ఇదిగో ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను, ఈయన మాట వినుడని యొక్క శబ్దము ఆ మేఘములో నుండి పుట్టెను. ప్రియులారా, ఇక్కడ గమనించవలసింది ఏంటంటే యేసుక్రీస్తు వారు పరమ తండ్రి అయిన దేవునికి విధేయత చూపించాడు. ఆ పరమ తండ్రి అయిన దేవుడు పరలోకములో నుంచి ఇప్పుడు సెలవిచ్చిన మాట ఏంటంటే, ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను, ఇదిగో ఈయన మాట వినండి. ప్రియులారా, ఈ క్రిస్మస్ కాలంలో మనున్న మనము క్రీస్తుకు అన్ని విషయములలో మన విధేయత చూపిస్తున్నామా? క్రీస్తు తండ్రికి లోబడినట్లు మనము క్రీస్తుకు లోబడుచున్నామా? లేదా మనలో ఇంకేదైనా అవిధేయత ఉందా? మనము పరిశీలన చేసుకొనవలసిన వారు వింటున్నాం. ఎప్పుడైతే మనము ప్రభుకి విధేయత చూపుతామో అప్పుడే నిజమైన క్రిస్మస్ ఆనందాన్ని మన జీవితాల్లో మనం రుచి చూడగలుగుతాం. ప్రియులారా, రెండవదిగా మనం గమనించినట్లయితే మరియ యొక్క విధేయత, the obedience of Mary. Mariya దేవునికి విధేయత చూపినందువలన ఈరోజు క్రీస్తు వారి ఈ లోకానికి రావడము, ఆయన ప్రాణత్యాగము చేయడము, సమస్త మానవాళికి పాపక్షమాపణ దొరకడం అనేది జరిగింది. మరియా దేవుని మాటకు విధేయత చూపించింది. లూకా సువార్త మొదటి అధ్యాయంలో మనం గమనించినట్లయితే ప్రియులారా, ఒకరోజు గబ్రియేలు అనే దూత కన్య అయిన మరియకు ప్రత్యక్షమై ఎలాగో సెలవిస్తా ఉంది. ఇరవై ఎనిమిదవ వచనంలో ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాల నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పాను. ఇరవై తొమ్మిదవ వచనం నుంచి చదివినట్లయితే ఆమె ఆ మాటకు బహుగా తొందరపడి ఈ శుభవచనం ఏమిటో అని ఆలోచించుకొనుచుండగా దూత, మరియా భయపడకము, దేవుని వలన నీవు కృప పొందుతివి, ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు, ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును, ప్రభువైన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును, ఆయన యొక్క రాజ్యము అంతము లేనిదై ఉండుననే మాట అక్కడ చదువుతున్నాం. ముప్పై నాలుగు వచనం గమనిస్తే మరి అంటుంది, నేను పురుషుని ఎరుగని దాననే, ఇది ఎలాగూ జరుగునని దూతతో అనగా, దూత పరిశుద్ధాత్మ నీ మీదకు వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును. ప్రియులారా, ఇక్కడ చాలా విచిత్రమైన ఆశ్చర్యకరమైన సంగతి జరిగింది.
కన్య అయిన మరియ అక్కడ గర్భము ధరించడం అనేది చాలా విశేషమైనది. నీకు ఒక కుమారుడు పుడతాడు, అతనికి యేసు అని పేరు పెడతావు, అతని రాజ్యం అంతం అంతం లేనిదై ఉండి తన ప్రజలను పాపం నుంచి విడిపిస్తాడని చెప్పినప్పుడు మరియ ఎంతో ఆశ్చర్యపోయింది. కానీ మరియ ప్రియులారా ప్రభువుకి విధేయత చూపించింది. ఇమ్మీడియట్ ఒబీడియన్స్ అనగా త్వరితగతిన విధేయత చూపించింది. ప్రియులారా, ఒక కన్య గర్భము ధరించడం అంటే అది చాలా అవమానకరమైన పరిస్థితి, నిందలు పొందే పరిస్థితి. సమాజం అంతా ఏమనుకుంటుందో అని ఆలోచన చేయలేదు. దేవుని కుమారుడైన యేసుక్రీస్తు ఈ లోకానికి రావడం కోసం నేను ఒక సాధనంగా ఉంటానని ప్రియులారా, ఎంత కష్టమైనా, ఎంత నష్టమైన, ఎంత నింద అవమానమునికైనా ఓర్చి మరియ తన విధేయతను చూపినట్లు గమనిస్తూ ఉన్నాం. ప్రియులారా, ఇక్కడ మరియ విధేయత చూపించింది గనుక, ఎంత అవమానకరమైన పరిస్థితిని ఎదుర్కోవడానికి సిద్ధపడింది కనుక ఈరోజు యేసుక్రీస్తు వారు ఈ లోకానికి ఆయన దైవ మానవునిగా ఈ లోకానికి ఆయన వచ్చాడు. ప్రియులారా, మనం గమనించవలసింది మరియ విధేయత చూపింది. లూకాసువార్త ఒకటవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనంలో గమనించినట్లయితే, అందుకు మరియ, ఇదిగో ప్రభువు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అనెను. రెండు మాటలు గమనించాలి. ఇదిగో నేను ప్రభువు దాసురాలను. ప్రియులారా, మరియకు దేవుడు ప్రభువుగా ఉన్నాడు. దేవుని మాట ఆమె విన్నది. ప్రభువు మాటకు తల ఒగ్గింది, ప్రభువు మాటకు విధేయత చూపించింది. అంటుంది, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక. మరియ యొక్క విధేయత ఈరోజు ప్రభువు ఈ లోకానికి రావడానికి కారణమైంది. గమనించినట్లయితే ప్రియులారా, మరియ యొక్క విధేయత చాలా ఆనందముతో, చాలా స్వేచ్ఛాపూర్వకంగా ఆమె విధేయత చూపింది. Mary's obedience is joyful and willing obedience. ఇంకా కింద వచనాలు గమనిస్తే లూకాసువార్త ఒకటవ అధ్యాయం నలభై ఆరో వచనం నుంచి నలభై తొమ్మిదో వచనం గమనించినట్లయితే మరి ఎలాగంటుంది, నా ప్రాణము ప్రభువుని ఘనపరుచుచున్నది, ఆయన తన దాసురాలి దీనస్థితిని కటాక్షించెను, నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించెను, సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యము చేసెను గనుక ఇది మొదలుకొని అన్ని తరముల వారును నన్ను ధన్యురాలని అందరూ ఆయన నామము పరిశుద్ధము. ప్రియులారా, మరియా విధేయత చూపించి దేవుని రక్షణ ప్రణాళికను నెరవేర్చుటకు ఆమె తనను తాను ప్రభువుకి సమర్పించుకుంది. మరి యొక్క విధేయత మనకు గొప్ప పాఠాన్ని నేర్పిస్తూ ఉంది. అంత మాత్రమే కాదు ప్రియులారా, మూడవదిగా గమనించినట్లయితే యోసేపు యొక్క విధేయత, the obedience of Joseph. ప్రియులారా, యోసేపు విధేయత చూపించిన కారణంగా యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చారు. ప్రియులారా, మరియ కన్య అయిన మరియ గర్భము ధరించినప్పుడు మరియ అప్పటికే యోసేపుకు ప్రదానము చేయబడింది ప్రదానము చేయబడింది. వారిద్దరూ కలిసి లేరు. ఆ సమయంలో మరియ గర్భము ధరిస్తే అటువంటి మరియను చేర్చుకోవడానికి ప్రియులారా యోసేపు ఆలోచిస్తున్న సమయంలో దేవుని దూత ప్రత్యక్షమై, ఇదిగో మరియను చేర్చుకోవడానికి నీవేమాత్రము కూడా వెనుకంజ వేయొద్దు. యోసేపు నీతిమంతుడు కనుక మత్తయి సువార్త ఒకటవ అధ్యాయము పద్దెనిమిది వచనం నుంచి గమనిస్తే అనేక విషయాలు మనం గ్రహించవచ్చు. యోసేపు నీతిమంతుడు కనుక ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా విడనాడ ఉద్దేశించాడు. కానీ ఎప్పుడైతే దూత అతనికి ప్రత్యక్షం, ఇదిగో నీ యొక్క భార్య అయిన మరియ పరిశుద్ధాత్మ వలన ఆమె గర్భము ధరించింది, ఆమె ఒక కుమారుని కంటుంది, యేసు అనే పేరు పెట్టాలి, యేసు తన ప్రజలను వారి పాపం నుంచి విడిపిస్తాడు అని చెప్పినప్పుడు ప్రియులారా, యోసేపు ఏమాత్రము కూడా ఆలోచన చేయకుండా, దేవునితో వాదించకుండా, లాభ నష్టాలు ఆలోచన చేయకుండా వెంటనే ఇమ్మీడియట్గా దేవునికి విధేయత చూపినట్లుగా గమనిస్తున్నాం. యోసేపు విధేయత ఈరోజు మనకు క్రీస్తుని రక్షకుని లోకానికి తెచ్చింది. దేవుని రక్షణ ప్రణాళికలో యోసేపు యొక్క విధేయత ఒక సాధనంగా ఉపయోగపడింది అని మనం గమనించాలి. అంత మాత్రమే కాదు పిల్లారా, బాలుడైన శిశువును దాచుట కొరకు యోసేపు ఎంతగానో విధేయత చూపించాడు. మత్తయి సువార్త రెండవ అధ్యాయము పదమూడు, ఇరవై, ఇరవై రెండు, ఇరవై మూడు వచనాలు మనం గమనించినట్లయితే, మొదటిసారిగా హేరోదు ఇదిగో రెండు సంవత్సరాల లోపు మగపిల్లలందరినీ చంపేయాలన్న సమయంలో హేరోదు నుండి తప్పించుకోవడం కోసం ఐగుప్తు దేశానికి ప్రయాణమైనట్టుగా మనం గమనిస్తూ ఉన్నాం. మరలా దేవుని దూత దర్శించినప్పుడు ఐగుప్తు దేశం నుంచి మరలా ఇశ్రాయేలు దేశానికి ప్రయాణమయ్యాడు. అలాగే ఇశ్రాయేలు దేశంలో అదిగో మరలా దేవదూత ప్రత్యక్షమైనప్పుడు నజరేతునకు ప్రయాణమయ్యాడు. బెత్లెహేము నుండి నజరేతుకి సుమారు నూట యాభై కిలోమీటర్లు, అనగా మూడు దినముల ప్రయాణం అంతా దూరము ప్రియులారా. అయినప్పటికీ ఆ దూరము ప్రయాణం చేశాడు. అతనికి ఎంత అసౌకర్యమున్నా, ఎంత ప్రయాస అయినా, ఎంత ఒత్తిడి అతడు అనుభవించినా దేవునికి విధేయత యోసేపు చూపించాడు. యోసేపు మనకి ఇక్కడ ఒక మాదిరిగా కనబడుతూ ఉన్నాడు. ప్రియులారా, యోసేపు మరియల యొక్క విధేయత ఈరోజు క్రీస్తుని ఈ లోకానికి తెచ్చినట్టుగా మనం గమనిస్తూ ఉన్నాం. ప్రియులారా, జ్ఞానులైన వారు కూడా దేవునికి లోబడి తూర్పు దిక్కున నక్షత్రాన్ని చూచి యేసు క్రీస్తును పూజించడానికి వెళ్ళినట్లుగా మనం గమనిస్తున్నాం. సుమారు పదిహేను వందల కిలోమీటర్లు ఒకవేళ జ్ఞానులు ప్రయాణము చేసి బాలుడైన శిశువును పూజించడానికి వచ్చినట్లుగా మనం గమనిస్తున్నాం. జ్ఞానులు కూడా విధేయత చూపించారు. అలాగే లూకా సువార్తలో మనం గమనిస్తూ ఉన్నాము, గొల్లలకు దేవదూత ప్రత్యక్షమైనప్పుడు యేసు క్రీస్తును పూజించడం కొరకు త్వరగా వచ్చి వారు ప్రభువుకి సాగిలపడినట్లుగా, ప్రభువుని పూజించినట్లుగా మనం చదువుతున్నాం. ప్రియులారా, ఈ అన్ని విషయాలు మనం ఆలోచన చేసినట్లయితే క్రిస్మస్ మనకు బోధిస్తూ ఉన్న ఒక ముఖ్యమైన లక్షణం ఏంటంటే, గుణలక్షణం ఏంటంటే విధేయత, విధేయత. ప్రియులారా, ఈ క్రిస్మస్ సీజన్లో మనం క్రిస్మస్ సంబరాలు ఎంతగా చేసుకుంటూ ఉన్నా మనము విధేయత చూపించిన వారమైతే క్రిస్మస్ యొక్క ఆనందాన్ని సంపూర్ణంగా మనము అనుభవించని వారముగా మనం ఉంటాం. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ప్రభువుకి విధేయత చూపిస్తున్నావా? క్రీస్తు తండ్రికి విధేయత చూపించినట్లు, మరియా ప్రభువుకి విధేయత చూపించినట్లు, యోసేపు ప్రభువుకి విధేయత చూపించినట్లు నీవు నేను ప్రభువుకి విధేయత మనము చూపించవలసిన వారు ఉంటున్నాం. ప్రియులారా, మరి యొక్క అద్భుతమైన విషయాన్ని మనం గమనించవలసి ఉంది. దేవుని యొక్క నిత్య సంకల్పమైన రక్షణ ప్రణాళికలో యోసేపు మరియలు సాధనాలుగా ఉపయోగపడ్డారు. వారు దేవునికి జత పని వారుగా పనిచేస్తారు.
దేవుడు వారిని సాధనాలుగా ఉపయోగించుకొని తన కుమారుడైన యేసుక్రీస్తుని ఈ లోకానికి ఆయన పంపించాడు. గమనించవలసింది ఏంటంటే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం తొమ్మిదవ వచనము, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఆరో అధ్యాయం మొదటి వచనం గమనించినట్లయితే అపోస్తలుడైన పౌలు అంటాడు, ఇదిగో మేము దేవుని జత పనివారము, దేవునితో కలిసి మేము పనిచేస్తూ ఉన్నాం. యేసు క్రీస్తు వారిని భూమి మీదకు తెచ్చుట కొరకు మరియ యోసేపులు దేవునికి విధేయత చూపారు. పౌలు కూడా ఈ రక్షణను ఇతరులకు ప్రకటించుట కొరకు దేవునికి విధేయత చూపించాడు. మరి ఈరోజు ప్రభు పని కొరకు దేవునికి విధేయత చూపిస్తున్నామా? ప్రభు యొక్క రక్షణ సువార్తను ప్రకటించుట కొరకు ప్రభువుకి విధేయత మనం చూపిస్తున్నామా? యేసు క్రీస్తు వారు మనకిచ్చిన ఆజ్ఞ, అప్పగించిన గొప్ప పని ఏంటంటే మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి అనేది. గొల్లలు కూడా యేసు క్రీస్తు వారి గురించి ప్రచురం చేసినట్లు ప్రియులారా, ఈరోజు యేసు క్రీస్తు వారి గురించి మనము ప్రచారం చేయవలసిన అవసరం ఉంది. యేసు క్రీస్తు వారు వచ్చిన ఆ మొదటి క్రిస్మస్ను గురించి తెలియని ప్రజలు ఈరోజు ఎంతోమంది ఉంటూ ఉన్నారు. యేసుని గురించి తెలియని వారు ఎంతోమంది ఉన్నారు. మనము ప్రభుకి విధేయులమై ప్రభు ఆజ్ఞలకు లోబడి యేసు క్రీస్తుని గురించి మనం ప్రకటించాలి. ప్రియులారా, మనం గమనించవలసింది దేవునికి మనము సంపూర్ణమైన విధేయత. ఎటువంటి విధేయత అంటే అన్క్వశ్చనింగ్ ఒబీడియన్స్, అనగా ప్రభువుని ప్రశ్నించకుండా. యోసేపు మరియల వల్ల వారి ప్రభుని ఏమీ ప్రశ్నించలేదు, కానీ ప్రభువుకి విధేయత చూపించారు. రెండవదిగా ఇమ్మీడియట్ ఒబీడియన్స్, వారు వెంటనే ప్రభువుకి విధేయత చూపించారు. ప్రభువుకి విధేయత చూపించడం కోసం, ప్రభువుకి లోబడడం కోసం వాయిదాలు వేయకుండా వెంటనే మనం లోబడవలసిన వారు వింటున్నాం. అంత మాత్రమే కాదు, యోసేపు మరియలు చూపించిన విధేయత జాయ్ఫుల్ అండ్ విల్లింగ్ ఒబీడియన్స్, ఆనందముతో సంతోషముతో స్వేచ్ఛాపూర్వకంగా వారు విధేయతను చూపించారు. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు దేవునికి విధేయత చూపిస్తున్నావా? ఈరోజు సంఘములకు కావలసింది గొప్ప బోధ కాదు కానీ ప్రియులారా, సంఘమునకు కావలసింది ఏంటంటే విధేయత. డైట్రిక్ బోన్ హాఫర్ అనే ఒక దైవజనుడు ఇలాగంటాడు, one act of obedience is better than one hundred sermons. అనగా వంద ప్రసంగముల కన్నా ఒక విధేయతతో కూడిన కార్యము మిన్న అని అంటూ ఉన్నాడు. ఆస్వాల్డ్ చాంబర్స్ అనే ఒక ఆయన, we learn more by five minutes obedience than by ten years study అంటాడు. అనగా పది సంవత్సరములు మనము ఎంతో అధ్యయనం చేసిన దానికన్నా ఐదు నిమిషముల విధేయత అనేది చాలా ప్రాముఖ్యమైనది అంటూ ఉన్నాడు. ప్రియులారా, ప్రియ సహోదరి సహోదరుడా, మనము దేవునికి విధేయత చూపిస్తున్నామా? దేవునికి లోబడుతున్నామా? దేవుని వాక్యానికి లోబడుతున్నామా? మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఇరవై నాలుగు వచనంలో చదివినట్లయితే, ఎవడైతే దేవుని యొక్క వాక్యాన్ని, దేవుని మాటను విని వాటి చొప్పున చేస్తాడో అతని ఇల్లు బండ మీద కట్టబడిన ఇంటిని పోలి ఉంటుంది. అది వరదలు వచ్చినా తుఫాను వచ్చినా చెరిగిపోదు. ప్రియ సహోదరి సహోదరుడా, మనం వ్యక్తిగతంగా దేవుని మాట విని మన జీవితాన్ని దేవుని మాట మీద కట్టుకోవాలి. మన కుటుంబమును దేవుని వాక్యం మీద కట్టుకోవాలి. మన సంఘములు దేవుని యొక్క వాక్యం మీద కట్టబడాలి. సంఘములో ఉన్న ప్రతి ఒక్కరూ శిరస్సు అయిన క్రీస్తుకు లోబడవలసిన అవసరత ఎంతైనా ఉంది ప్రియులారా. యేసు క్రీస్తు వారు రూపాంతరమయ్యే సందర్భంలో పరలోకము నుండి వచ్చిన స్వరము, ఇదిగో ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించున్నాను, ఈయన మాట వినుడి. ప్రియులారా, ఇది మనం ఆజ్ఞగా తీసుకొని క్రిస్మస్ అంటే కేవలం సంబరాలు చేసుకోవడం కాదు, కానీ క్రిస్మస్ అనగా విధేయత చూపించడం అనే సంగతిని మనము గ్రహిద్దాం ప్రియులారా. ఆయనందు విశ్వాసం ఉంచండి, మీకు నిత్యజీవం వస్తుందంటే వెంటనే ప్రభునందు విశ్వాసం ఉంచండి. ప్రభు చెప్పిన మాట, రండి నేను మీకు విశ్రాంతినిస్తానంటున్నాడు. ఆయన యొద్దకు రండి, విధేయత చూపించండి, మీ హృదయంలో సంతోషము, సమాధానం, విశ్రాంతిని పొందుకోండి. ఆయనను వెంబడించండి అన్నాడు ప్రభు. వెంబడించిన వారికి నిత్యజీవం ఇస్తానన్నాడు. ఏ మాత్రము కూడా సాకులు చెప్పకుండా ఆయనను మనం వెంబడిస్తే ప్రియులారా, ఆయనకు విధేయత చూపిస్తే నిత్యజీవాన్ని, పరలోక రాజ్యాన్ని మనం స్వతంత్రించుకుంటాం. ప్రియులారా, క్రిస్మస్ అంటే విధేయత. అన్ని విషయములలో, అన్ని పరిస్థితులలో ప్రభువుకు విధేయత చూపిద్దాము. నిజమైన క్రిస్మస్ ఆనందాన్ని, సంతోషాన్ని మన హృదయాల్లో, మన జీవితాల్లో, కుటుంబములలో మనము అనుభవిద్దాము. అటువంటి క్రిస్మస్ ఆనందాన్ని ప్రభు మన కుటుంబములలో, సంఘములలో నింపునుగాక. ఆమెన్. ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, కృపగల ప్రభువా, నీకు వందనాలు. క్రిస్మస్లో ఉన్న పరమార్థాన్ని మాకు బోధించారు. నీ అద్వితీయ కుమారుడైన యేసుక్రీస్తు వారు, మరియా యోసేపులు, అలాగే జ్ఞానులు, గొల్లలు నీకు విధేయత చూపించారు. వారి విధేయత వలన ఈరోజు మేము క్రిస్మస్ను మేము జరిపించుకోగలుగుతున్నాం. క్రిస్మస్ అంటే కేవలము ఉత్సవము, సంబరము మాత్రమే కాదు, కానీ క్రిస్మస్ అనగా విధేయత అనే మాట మాకు బోధించారు. అవును ప్రభువా, మా జీవితాలు ఎక్కడైనా అవిధేయత ఉంటే ఈ క్రిస్మస్ సందర్భంగానైనా ఒక తీర్మానం చేసుకొని ఎల్లప్పుడూ నీకు విధేయులుగా ఉండుటకు సహాయం చేయండి. విధేయత చూపించుట కొరకు కొన్ని కష్టములు, నష్టములు అనుభవించవలసి వచ్చినా మీకు సంపూర్ణ విధేయత చూపించడం మాకు నేర్పించండి. ఈ వాక్యం విన్న ప్రతి ఒక్కరిని, ప్రతి కుటుంబాన్ని మీరు దీవించండి. ఏ ఏ విషయాల్లో అవిధేయులుగా వారు ఉంటున్నారో వారి జీవితాలు సరిచేసుకొని నీకు సంపూర్ణమైన విధేయతను కనుపరిచి నీ మాటకు లోబడి, నీ వాక్యానికి లోబడి సంపూర్ణమైన సంతృప్తికరమైన జీవితాన్ని అనుభవించుటకు ప్రతి ఒక్కరికి దయచేయమని, ఈ క్రిస్మస్ ఆనందంతో ప్రతి ఒక్కరిని నింపమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను దీవించునుగాక. Amen. Our address: Christ Covenant Church, plot number fifteen, Kalighat Colony, near VUDA Colony Phase one, Vizianagaram five three five zero zero three, Andhra Pradesh. Another address: Christ Covenant Church, behind Mee Seva, Ring Road, Vizianagaram five three five zero zero two, Andhra Pradesh. Our cell number nine double four one nine six nine double one eight. God bless you and your family.